చేజార నీకే జీవితం ధారావాహిక 11వ భాగం. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇందిరా అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు శేఖర్. పెళ్ళైన వెంటనే తను అర్జెంటుగా జర్మనీ వెళ్లాల్సి రావడంతో ఇందిరకు తోడుగా తన పిన్నిని, తమ్ముడు మధుని ఉంచుతాడు. వెంకట్ అనే వ్యక్తితో మాట్లాడుతున్న వదిన ఇందిరని వారిస్తాడు మధు. శేఖర్ గురించి మధుతో చెప్పడం ప్రారంభిస్తుంది ఇందిర. అతను డిగ్రీ చదివే రోజుల్లో ప్రభ అనే అమ్మాయిని ప్రేమించాడు. ఆమెకు వేరే వ్యక్తితో పెళ్లి నిశ్చయం కావడంతో ఇందిరను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి రోజే ప్రభకు వివాహం కాలేదని తెలుసుకుంటాడు. ఇద్దరూ జర్మనీ వెళ్ళి అక్కడ కలిసి ఉంటారు. ఇందిర చెప్పిన మాటలు నమ్మలేకపోతాడు మధు. భర్తతో విడాకులు వచ్చే వరకు మధుతో సహజీవనం చేస్తానంటుంది ఇందిర. అంగీకరించడు మధు. అన్నయ్య శేఖర్కి కాల్ చేసి ఇండియా వచ్చేయమంటాడు. ఇందిర ఊహించినట్లే ఇప్పట్లో రాలేనంటాడు శేఖర్. గీతా మేడంని కలిసి సమస్య వివరిస్తాడు మధు. ఇందిరని తన వద్దకు తీసుకొని రమ్మంటుంది మేడం. తన కథను గీతా మేడంకి వివరిస్తుంది ఇందిర. మేడం ఇంటికి దగ్గరలోని ఒక ఇంటికి షిఫ్ట్ అవుతారు ఇందిర మధులు. మ్యూజిక్ క్లాసెస్లో చేరుతుంది ఇందిర. స్కూల్లో టీచర్గా కూడా చేరుతుంది. మంచి పేరు తెచ్చుకుంటుంది. తన విషయంలో ఒక నిర్ణయం తీసుకోమని కోరుతుంది ఇందిర. ఇక చేజార నీకే జీవితం ధారావాహిక 11వ భాగం వినండి. మధు మనస్సులో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. ఒక స్త్రీ కోసం సొంత అన్నను వదులుకోవడమా? జీవితాన్ని వెలిగించే జ్యోతిర్మయిని వదులుకుంటే మళ్ళీ దొరుకుతుందా? పొందలేక వదలలేక ఎన్నాళ్ళు అగమ్య గోచరమైన జీవితాన్ని సాగించాలి? ఇప్పుడు కఠిన నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది. విధిలీల కాకపోతే అన్న పెళ్లి చేసుకొని నా దగ్గర వదిలివేయడమేమిటి? నా పట్ల ఆమెకు ప్రేమ కలగడమేమిటి? గీతా రవిలు ఆమెకు కొండంత అండగా నిలబడి గర్వంగా తలెత్తుకునే స్థితికి తీసుకురావడమేమిటి? జరగబోయేది స్పష్టంగానే ఉంది. అన్నయ్య దోషిగా తలదించుకునే సమయం వచ్చింది. ఈ విషయం తెలిసి కూడా ఇందిరను వదినగా భావించడం మూర్ఖత్వం. ఎదురుగా నిల్చున్న ఈ సుగుణాల రాశినింకా ఎంతమాత్రం ఆలస్యం చేయకుండా నా దాన్ని చేసుకోవాలి. ఇందులో అనైతికత లేదు. అలా ఒక నిర్ణయానికి వచ్చిన మధు మనస్సు ఉత్సాహంతో ప్రేమతో వెలిగిపోయింది. ఇందు, నిస్సారమైన నా బ్రతుకులోకి అమృత వర్షంలా వచ్చావు. ఆప్తులు లేని నా ఒంటరి జీవితంలోకి స్నేహమూర్తిగా వచ్చి ఆప్యాయతను పంచావు. ఆనాడు ఆ స్వామి అన్నట్లు నా జీవితంలో అన్ని ప్రశ్నలకు నీవే సమాధానానివి.
నా జీవన నావకు చుక్కానివి. నిన్ను నేను గాఢంగా ప్రేమిస్తున్నాను. నా భార్యవై, ప్రేయసివై, సహచరివై నా ప్రాణం పోయే వరకు నాతోనే ఉంటానని చెప్పవా? మోకాళ్ల మీద కూర్చుని ఇందిర చేతులు పట్టుకుని ప్రార్థనగా అడిగాడు మధు. ఇందిర మనస్సు నల్లమబ్బులు తొలగిన చందమామలా మెరిసింది. ఆమె కన్నుల్లో కోటి కాంతులు విరిశాయి. ఆమె అనురాగ సుధాభరితమైన స్వరంతో తన అంగీకారం తెలిపింది. మధు, నీ ప్రేమ నా అదృష్టంగా భావిస్తాను. నేను నా ప్రాణం పోయే వరకు నీకు తోడుగా ఉంటాను. ఇక నువ్వే నాకు సర్వస్వం అంది. ఇందిర సమాధానానికి పులకితుడైన మధు ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. ఇందిర అతని కౌగిల్ని మరింత బిగించి అతని ఎదపై తలవాల్చి ఎల్లలు లేని ప్రశాంతిని పొందింది. కౌగిలితో తనివి తీరని అతడు ఆమె ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకున్నాడు. కవిత్వం చెప్తూ పదే పదే ముద్దాడాడు. పూర్ణచంద్రుని వంటి మోముకు ముద్దు, నీలి మేఘాల బోలు కురుల నెగనెగలకు ముద్దు, ప్రశాంత నింగిని బోలు నుదుటికి ముద్దు, ప్రేమ వర్షించు కనులకు ముద్దు, సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలకు ముద్దు, ముక్కు పుడక కాంతితో శోభించు తీరైన నాసికకు ముద్దు. ఇందిర కూడా అతని ముఖాన్ని ముద్దాడి అతనిలో ఆవేశాన్ని పెంచింది. మోహావేశంతో మధు కంపిస్తున్న ఇందిర పెదవుల్ని గాఢంగా చుంబించాడు. ఇద్దరూ కొద్దిసేపు ప్రేమ తన్మయత్వంలో మునిగిపోయారు. కొద్ది క్షణాల తర్వాత స్త్రీ సహజమైన విచక్షణతో ఇందిర అతడి కౌగిలి మెల్లగా విడిపించుకొని, ఇంతవరకు ఓకే, పని మనిషి ఇక మన ఇంటికి రావచ్చు, ఇక రండి ఆ టిఫిన్ చేయడానికి అంది. మధు ఆమెను మళ్ళీ దగ్గరికి తీసుకుంటూ, అండి ఏమిటి కొత్తగా అని అడిగాడు. అలా పిలిస్తేనే పని మనిషితో సహా అందరూ నన్ను మెచ్చుకుంటారు అంటూ ఇందిర అతనికి దూరంగా జరిగి ఇప్పటికిది చాలు అంటూ కిందికి వెళ్ళిపోయింది. ఇందిరను అనుసరించబోయిన మధు ఆమె ఫోన్లో మాట్లాడడం గమనించి ఆగిపోయాడు. అతని మదిలో మళ్ళీ గజిబిజి ఆలోచనలు చెలరేగాయి. నాకున్న ఏకైక బంధం అన్నయ్య, ఆ బంధం తెగకుండా కాపాడుదేవా అని ఒక నిమిషం ప్రార్థించాడు. ఇందిరను ఏ పరిస్థితుల్లోనూ వదలక ఆమె ఆత్మగౌరవానికి భంగం కలగకుండా చూసుకోవాలి. అప్పుడు ఇప్పుడు మగజాతికి స్త్రీ చులకనే. రాముడు సీతని అగ్నిప్రవేశం చేయమని అవమానించాడు. ద్రౌపదిని వివస్త్రని చేస్తున్న దుశ్శాసని నివారించకుండా ధర్మం పేరిట భర్తలు, అరివీర భయంకరులమని చెప్పుకునే పెద్దలు కిమ్మనకుండా ఉండి స్త్రీజాతిని అవమానించారు. నేనలా ఉండకూడదని అనుకున్నాడు. ఫోన్ మాట్లాడడం ముగిసినట్లుంది. ఇందిర, మధు రండి, అక్కడేం చేస్తున్నారు అంటూ పిలిచింది. వస్తున్నా అంటూ టిఫిన్ ప్లేట్ తీసుకుని కిందికి వెళ్ళాడు మధు. ఇద్దరూ ఒకరికొకరు టిఫిన్ తినిపించుకున్నారు. తినడమయ్యాక ఇందిర, మామయ్య ఫోన్ చేశారు, మనల్ని సాయంత్రం 4 గంటలకి రమ్మన్నారు అని చెప్పింది.
మధుని చూస్తూనే రవి ఇలారా అని తన గదిలోకి తీసుకువెళ్ళాడు. ఇందిర గీత దగ్గరకు వెళ్ళింది. మధు, ఇంకో 10 నిమిషాల్లో మీ అన్నయ్యతో జూమ్ మీటింగ్. నా దగ్గర అతనికి పెళ్లికి సంబంధించిన అన్ని సాక్ష్యాలు డాక్యుమెంట్ రూపంలో ఉన్నాయి. అతనికి ప్రభకి లీగల్ నోటీసులు ఇచ్చాను. ఉద్యోగం పోతుందని, పాస్పోర్ట్ రద్దవుతుందని భయపెట్టాను. భయపడ్డాడు. ఇవాళ సెటిల్ చేస్తానని చెప్పాడు. నువ్వు అతనికి కనపడకుండా ఉండు, అవసరమైతే పిలుస్తాను అని చెప్పాడు రవి. మధు మనస్సు భారంగా మూలిగింది. పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. కొంతసేపటికి మీటింగ్ ప్రారంభమైంది. శేఖర్, ప్రభ తెరపైకి వచ్చారు. ప్రభని చూసి మధు, ఇందిరతో పోలిస్తే అంత అందగత్తె కాదు, ప్రేమ విచిత్రమైనది అనుకున్నాడు. రవి కఠిన స్వరంతో, ఇందిర అనాథ, ఏం చేసినా చెల్లుతుందనే కదా ఇలా చేశారు. చదువుకున్న పశువులు మీరు, మిమ్మల్నిద్దరినీ జైలు ఊచలు లెక్కబెట్టేలా చేస్తాను అని బెదిరించాడు. సార్, మీరు పెద్దవారు, కాస్త శాంతంగా వినండి. నేను చేసింది తప్పే, కానీ నేను ఇందిరకు ఏ హాని తలపెట్టలేదు. నా తమ్ముడి రక్షణలో ఉంచాను. నిజం నెమ్మదిగా తనకి అర్థమయ్యేలా చేస్తే తను ఆవేశంతో తన ప్రాణానికి ముప్పు తలపెట్టకుండా ఉంటుందని ఆశపడ్డాను. అంతేగాని నాకు వేరే దురుద్దేశం లేదు అని శేఖర్ ప్రాధేయపూర్వకంగా బదులిచ్చాడు. అమాయకుడి చెవిలో పులిపెట్టు, నా చెవిలో కాదు. మరి నీ తమ్ముడి పరిస్థితి ఆలోచించావా? వదినతో వ్యభిచారం చేస్తున్న మరిది అని అందరూ అనుమానపు చూపులతో చూస్తూ ఉంటే అతను పడే మానసిక వేదన సంగతేమిటి? నువ్వు భ్రష్ట భర్తవే కాదు, భ్రష్ట అన్నవు కూడా నిప్పులు చెరిగాడు రవి. మధు కళ్ళల్లో నీరు తిరిగింది. మనస్సులో అనుకున్నాడు, ఎంత చక్కగా నా బాధను తెలియజేశారు సార్, నమస్కారం అని. సారీ సార్, నేను ఆ విషయం గ్రహించకపోవడం తప్పే, నన్ను మన్నించండి. నేను ఇందిరకు నా తమ్ముడికి క్షమాపణలు చెప్తాను వినయంగా బదులిచ్చాడు శేఖర్. ఈ సారీల వల్ల లాభం లేదు, కానీ ఎలా సెటిల్ చేస్తావో చెప్పు అని శేఖర్ని అడిగి ప్రభను చూస్తూ, ఏమమ్మా ప్రభ, ఆడదానివే కదా, నీలా ధనికుల బిడ్డ కాదు, నీ అంత చదువుకోలేదు, ఒక అనాథ పట్ల ఇదేనా నీవు వ్యవహరించే తీరు? ఎలా న్యాయం చేస్తారో చెప్పండి. కాఠిన్యం కొంత తగ్గించి మృదుత్వం జోడించి అడిగాడు రవి. ప్రభ తల దించుకుంది. దయచేసి మమ్మల్ని మన్నించండి. విడాకులకు కావలసిన పత్రాలపై సంతకం పెడతాను, లేదా మీరు ఏకపక్షంగా విడాకులు కోరితే మీకు కావలసిన సాక్ష్యాలు అందిస్తాను. ఇందిరకు ఒకేసారి భరణంగా ₹1 కోటి చెల్లిస్తాను అని విడాకులకు తన సమ్మతి తెలియజేశాడు శేఖర్. రవి, నీ డబ్బు కోసం బేరమాడే మనిషి కాదు ఇందిర. బ్యాంక్ వివరాలు మెయిల్ చేశాను, వెంటనే డబ్బు పంపించు. ఏకపక్షంగా విడాకులు ఇప్పించే ప్రయత్నం చేస్తాను. మరి నీ తమ్ముడి సంగతి ఏమిటి? అతని మీద పడిన మచ్చ ఎలా తొలగిస్తావు అని శేఖర్ని నిలదీశాడు రవి. ఇంకా ఉంది చేజారనీకేజీవితం ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.